ఇశ్రాయేలీయులారా, యూదావారులారా, ఎలాగ ఉన్నారంట వీళ్ళు? అసలు వీళ్ళని ఏమన్నాడు? బిలాముతో అన్నాడు, వాళ్ళు ఆశీర్వదించబడిన ప్రజలు. దేవునికి స్తోత్రాలు. ఏమన్నాడు? ఇశ్రాయేలీలు ఆశీర్వదించబడిన ప్రజలు. క్రైస్తవుడు ఆశీర్వదించబడిన వాడు. ఆశీర్వాదానికి ఆశీర్వాదాలు ఎన్నైతే బైబిల్లో ఉన్నాయో ఆ ఆశీర్వాదాలన్నిటికీ నువ్వు వారసుడివి, నువ్వు వారసురాలివి. దేవుని పిల్లలు దేవుని ఆశీర్వాదములకు వాళ్ళు వారసులు అని దేవుడు వాక్యంలో రాయబడింది. అయితే ఆశీర్వాదానికి వారసులుగా ఉండవలసిన వారు, ఆశీర్వదించబడిన ప్రజలు 70 సంవత్సరాలు వాళ్ళు శాపాస్పదంగా ఉన్నారు. ఎలా ఉన్నారు? శాపానికి ఆస్పదంగా ఉన్నారు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 70 సంవత్సరాలు శాపాస్పదంగా ఉన్నారు. ఈ 70 సంవత్సరాలంట వాడి ముఖములో ఉత్సాహము లేదంట, వాడి జీవితంలో సంతోషము లేదు. 70 years శాపాన్ని అనుభవించారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఆశీర్వాదము వారసులైన వారు శాపాన్ని అనుభవిస్తున్నారు. శాపము అనుభవించవలసిన వారు ఆశీర్వాదాస్పదంగా ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. ఈ రోజున అన్యజనుల మధ్యలో నీవు ఆశీర్వాదాస్పదంగా ఉన్నావా, శాపాస్పదంగా ఉన్నావా? అన్యజనుల మధ్యలో అబ్రహాము ఆశీర్వాదాస్పదంగా ఉన్నాడు. అన్యజనుల మధ్యలో యోబు ఆశీర్వాదాస్పదంగా ఉన్నాడు. అన్యజనుల మధ్యలో దావీదు ఆశీర్వాదాస్పదంగా ఉన్నాడు. దేవుడు పిల్లలు ఆశీర్వాదాస్పదంగా ఉండాలి అంటే దేవుడు ఆజ్ఞలు పాటించాలి. గుడికి వస్తే కాదు, నన్ను ప్రేమించువాడు ఆ ప్రేమను రుజువు చేసుకోవాలంటే నా ఆజ్ఞలు పాటించాలి. నన్ను ప్రేమించేవాడు అది నిజంగా ప్రేమిస్తున్నాను అంటే నా మాట వినాలి, నా మాట వినాలి.